Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆకుకూర కర్రీ అండి, పాలక్ కర్రీ. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఎమ్మి ఎమ్మిగా కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా తీసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక్కడ మనకు చూస్తుంటేనే ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక చిన్నవి ఒక మూడు వరకు కూడా పాలకూర కట్టలను తీసుకున్నాను. వాటిని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకొని దీంట్లోకి కొంచెం శనగపప్పు అలాగే కొంచెం జీలకర్ర కొన్ని ధనియాలను కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని మనం ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా వీటిని ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనం పాలకూర కర్రీలోకి ఇలాగ మనం మసాలా రెడీ చేసుకొని చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా ఎండుమిర్చిని వేసుకొని మనం వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఎండుమిర్చి మనకు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా మనం ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందాము. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పాలకూరతోటి చక్కగా మనం ఇలాగా కర్రీని రెడీ చేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆనియన్ ముక్కలు కూడా ఇలాగ ఫ్రై అవ్వనిచ్చేసి ఇక ఇప్పుడు వీటిని కూడా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసి అలాగే ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లిని కొంచెం దంపేసి వేసాను. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ మనం కొంచెంసేపు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం మరి కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా పాలకూరను కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ శనగపప్పు ఇవన్నీ కూడా, ఎండుమిర్చి ఇవన్నీ కూడా, సో ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ మనం పొడి రెడీ చేసుకున్న తర్వాత మనం ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, సో ఇక ఇప్పుడు అవి కూడా వేసుకుని దీంట్లోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఎండుమిర్చిని వేసుకున్నాం కదా, సో కారాన్ని కొంచెమే వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకుని మనం చక్కగా ఇలాగ గ్రైండ్ చేసుకుందాము.
చక్కగా మనకు పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ ఉల్లికారం పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలాగ మనం రెడీ చేసుకుని ఇప్పుడు మనకు పాలకూర కూడా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన పాలకూరలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికారం పేస్ట్ వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఒక టెన్ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని మరొకసారి మనం కలుపుకుందాము. చక్కగా ఎమ్మి ఎమ్మిగా ఎంతో టేస్టీగా ఉండే మన పాలక్ కర్రీ రెడీ అయిపోయిందండి. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు.
ఇలాగ మనం పాలక్ కర్రీని చేసామంటే కొంచెం కర్రీ వేసుకుంటే సరిపోతుందండి. మనకు చక్కగా అన్నం మొత్తం కూడా కలుస్తుంది. మనకు కర్రీ క్వాంటిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది ఇలా చేసుకోవటం వల్ల.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.